Brother Siraj Rehman గారు ఏమంటున్నారో చూద్దాం.
బంగ్లాదేశ్లో నిజంగా హిందువులపై దాడులు జరుగుతున్నాయా?
చూశారు కదా, బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతున్నాయా? ఒకవేళ బంగ్లాదేశ్ హిందువుల పక్షంలో భారతదేశం యొక్క ముస్లింలు వాళ్ళ పక్షంలో పోరాడాలి, మాట్లాడాలి అని చెప్తున్నాడు బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారు. బ్రదర్ సిరాజ్ రెహమాన్ గారు, మీకు మంచి వాగ్దాటి ఉన్నది. మీరు ఏ విషయాన్నైనా కప్పిపుచ్చేసి, నిజాన్ని దాచేసి, మీరు ఖచ్చితంగా చెప్పాలనుకున్నది మంచి నేర్పరితనంతో చెప్పగలిగినటువంటి ఒక మంచి నైపుణ్యం మీకున్నది. మీకు మంచి స్పీచ్ స్పెషలిస్ట్ అయ్యేటువంటి లక్షణాలు చాలా ఉన్నాయి. అదే పక్కన పెట్టేసేస్తే, బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతున్నాయా అని మీరు అంటున్నారు కదా, ఒకవేళ జరుగుతుంటే అని అంటున్నారు కదా, బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ విషయం మన దాకా వచ్చింది. నమస్కారం, జై శ్రీరామ్. ఈ వీడియో చూశారు కదా, ఈ షాంపుల్ మాత్రమే. బంగ్లాదేశ్ హిందువులపైన జరుగుతున్నటువంటి దాడుల గురించి తులసి హిందూ సిరాజ్ రెహమాన్ గారు చేసినటువంటి వీడియోల పైన నేను స్పందన తెలియజేశాను. ఆ వీడియో పూర్తయిపోయింది. అంతకంటే మన దేశంలో మనకు చాలా ముఖ్యమైనది మన పండగ గురించి ఖచ్చితంగా చెప్పాలి కాబట్టి, ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేను ఏం మాట్లాడుతున్నానంటే, వినాయక చవితి మండపాల ఏర్పాటు ఎప్పుడు, ఎలా ఆరంభమైంది, దాని యొక్క చరిత్ర, ప్రశస్తి, అలాగే ఈనాటి ఈ కాలంలో వినాయక మండపాలలో ఏం జరుగుతున్నది అనే విషయాల గురించి స్పందన తెలియజేస్తాను. ఇది మీరు ఆలోచించండి, ఆలోచించి అర్థం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి, అలాగే ఆల్లో పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ముందుగా 1883వ సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ కాలంలో ప్రతి ఒక్కరి వినాయకుని యొక్క విగ్రహాన్ని పెట్టుకుని ఆ చవితి చేసుకునే వాళ్ళు, వినాయక చవితి చేసుకునేవాళ్ళు. అయితే 1893వ సంవత్సరం తర్వాత 1894, 1894 ఇయర్లో ఆ బాలగంగాధర్ తిలక్ గారు జనక్ వినాయక్ సమూహ్ అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి ముంబైలో వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా బ్రిటిష్ వాళ్ళు ఎలా దాడులు చేస్తున్నారు అటువంటి విషయాన్ని చూపించి అర్థం చేయడానికి ప్రతి కులం యొక్క, అలాగే ప్రతి వర్గం యొక్క, అలాగే ఇంటిలో ఉండేటువంటి స్త్రీల యొక్క ప్రాధాన్యత చాలా ముఖ్యమని గుర్తించి ఆ ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకొని 1894 సంవత్సరంలో వినాయక మండపాలు ఏర్పాటు చేసేసి ఆ కాలంలో సామాజిక చైతన్యం, రాజకీయ చైతన్యం, స్వాతంత్రోద్యమ కాంక్ష అని అటువంటి అన్ని కలిగించాడు. అయితే ఇక అంత ఆ గొప్పదైనటువంటి వినాయక చవితి యొక్క మండపాల ఏర్పాటు చాలా గొప్పదైనటువంటి కార్యక్రమంతో ఆరంభమైంది. స్వతంత్ర ఉద్యమం కోసం ఆ వినాయక మండపాలు ఏర్పాటు చేస్తే ఈనాటి ఈ కాలంలో ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. ఉదయం,
एकदन्ताय वक्रतुण्डाय तनयाय
మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇట్లాంటి పాటలు పెడుతున్నారు. తర్వాత దీని గురించి మళ్ళీ తర్వాత పుష్ప వినాయకుడని, దేవర వినాయకుడని, బాహుబలి వినాయకుడని, లేదా ఓజీ వినాయకుడని రకరకాల విగ్రహాలు పెడుతున్నారు. వినాయకునికి సంబంధం లేనటువంటి విషయాలను, సంబంధం లేనటువంటి విగ్రహాలను పెడుతున్నారు. ఇది ఆలోచించాల్సిన అవసరం చాలా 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 ఉన్నది. ఎందుకంటే ఇది మన ధర్మానికి వ్యతిరేకం, అలాగే మన పద్ధతికి వ్యతిరేకం. ఎంత మోడర్నైజ్ అయినప్పటికీ కూడా దైవం దైవమే, అలాగే ఎంత మోడర్నైజ్ అయినప్పుడు కూడా సంస్కృతి సంస్కృతే. కాబట్టి సంస్కృతిని మర్చిపోవద్దు. అలాగే ఈ వినాయక మండపాల్లో బ్రాహ్మణుల పట్ల ఎట్లాంటి పద్ధతులు పాటిస్తున్నారో చూడండి.
వ్యాజం ప్రోత్రాత్మాన పవిత్ర పవిత్ర మట్టి మీద చల్లు, నీ దాని మీద చల్లక అవసరం లేదు.
ఓకే, చూశారు కదా. అయితే వినాయక మండపాల్లో ఇట్లా బ్రాహ్మణుల పట్ల ఎట్లాంటి ఆ దుర్మార్గకరమైనటువంటి పద్ధతి ఈ నవ్వడం కోసం చేశాడు, నవ్వడం కోసం చేయలేదు. ఇది సంవత్సరం కంటే ముందుదే అయినప్పుడు కూడా నా దగ్గర దాచిపెట్టుకున్నాను, ఇప్పుడు స్పందిస్తున్నాను. అయితే ఒక పాస్టర్ని కానీ లేదా ఒక ముస్లిం ముల్లాని కానీ వాళ్ళ యొక్క వర్గీయులు ఎప్పుడు కూడా కామెడీగా చిత్రీకరించడానికి కానీ కామెడీగా మాట్లాడడానికి కానీ ప్రయత్నం చే దైవ భక్తి, వాళ్ళ యొక్క గురు భక్తి ఎంత గొప్పగా ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. మనకు ఈ కాలంలో మనకు దగ్గరకు ఉన్నటువంటి గురువులు ఎవరంటే పూజారులే. ఆ పూజారుల యొక్క భక్తి ఎంత గొప్పగా ఉండాలి, కానీ ఎంత దిగజారిపోయింది. పెళ్లిలో కూడా పూజారులను చాలా చాలా అవమానిస్తున్నారు. అది పక్కన పెట్టేసేస్తే, అయితే వినాయక మండపాల దగ్గర డీజే సాంగ్స్ పెడుతున్నారు. వినాయక మండపాల అనేటువంటి ఏర్పాటు ఎంతో గొప్పదైనటువంటి కారణం చేత ఏర్పాటైనటువంటి వినాయక మండపాల్లో ఇట్లాంటి డీజే పాటలు పెట్టి వినాయక మండపాల యొక్క చరిత్రను మంటగలుపుతున్నారు. అలాగే వినాయక మండపాల చాటున చందాలు వసూలు చేస్తున్నారు. ఇది మంచిది కాదు అని చెప్పట్లేదు, కానీ చందాలు వసూలు చేస్తున్నారు. లడ్డు వేలం పాట పెడుతున్నారు. అలాగే ఆ తర్వాత కండువ వేలం పాట పెడుతున్నారు, పండ్లు వేలం పాట పెడుతున్నారు. దానివల్ల వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. యొక్క స్థలంలో అన్నదానాలు ఏదో దానాలు చేయడం జరుగుతున్నది. అది మంచి విషయమైనప్పుడు కూడా ఈ డీజే పాటలు ఎట్లా ప్రవర్తిస్తున్నారో, ఆడపిల్లలు మగపిల్లలతో ఎట్లా నాట్యం చేస్తున్నారో లేదా డ్యాన్స్ చేస్తున్నారో పట్టించుకోకుండా నాట్యం చేసేస్తున్నారు. దానికి తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. అయితే నేను ఏం చెప్తున్నానంటే ఆడపిల్లలు చంచల మనస్తత్వం కలిగిన వాళ్ళు, వాళ్ళకు మనసు చాలా సింపుల్గా ఉంటుంది. వాళ్ళ యొక్క మనసులో ఒక వ్యక్తిని గాఢంగా నమ్మేస్తే ఆ వ్యక్తి ఎట్లాంటి దుష్ప్రవర్తన ప్రవర్తించినప్పటికి కూడా ఆ వ్యక్తికి లొంగిపోతారు, నమ్మి లొంగిపోతారు. కాబట్టి ఆడపిల్లలకు మగపిల్లలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ వాళ్ళు నాట్యం చేసేటప్పుడు తాకుతారు. ఆ తాకేటువంటి చేతులలో కళ్ళు పెట్టుకుని తాకుతుంటారు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఇది డీజే పాటలు పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేయడం కాకుండా ఇంకా చాలా గొప్పగా చేయవచ్చు. అయితే నిమజ్జనం రోజున మందు తాగడం, రకరకాల ఘోరమైనటువంటి కార్యక్రమాలు చేయడం ఇది కనిపిస్తున్నది. అయితే నేను ఒకసారి నా అనుభవం చూశాను. ఒక నిమజ్జనం రోజున ఒక వ్యక్తి నాట్యం చేస్తున్నప్పుడు ఆ పక్కనే ఇంకొక స్త్రీ కూడా నాట్యం చేసింది. అట్లాంటి కొంతసేపు నాట్యం చేసిన తర్వాత వాళ్ళిద్దరు కూడా పక్కకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఒక చాటుకు వెళ్ళిపోయారు. అక్కడ ఏం జరిగిందో అంటున్న విషయం చెప్పడానికి కూడా మీకు అర్థమై ఉంటుంది కాబట్టి నేను చెప్పను. ఇక పక్కన పెట్టేసేస్తే, దాన్ని పక్కన పెట్టేసేస్తే ఇట్లాంటి ఘోరమైనటువంటి పద్ధతిలో పాటిస్తున్నారు. కాబట్టి అయితే ఇట్లాంటి పద్ధతులు పాటిస్తున్నారు. వినాయకుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఇట్లాంటి పద్ధతులు అనుసరించామని చెప్పలేదు. అయితే వినాయకుడి యొక్క విగ్రహాల కోసం విగ్రహాల ఏర్పాట్లు కూడా నేను ఇంత పెడతాను, నువ్వంత పెడతావా, నువ్వంత పెడితే నేను ఇంత పెడతాను అని రకరకాల హెచ్చింపు పద్ధతిలో పెరిగిపోయి, ఈ హెచ్చింపు పద్ధతి పెరిగిపోయి నేను పెడతాను ఇంత పెద్దగా, నువ్వు పెడతావా అంత పెద్దగా అంటుంటే పోటీతత్వం ఏర్పడిపోయింది. అయితే మన విశాఖ జిల్లాలో గాజువాక అనేటువంటి ప్రదేశంలో, శ్రీనగర్ అనే ప్రదేశంలో 89 అడుగుల భారీ విగ్రహం, వినాయకుని యొక్క విగ్రహం పెట్టారు. అలాగే విజయవాడలో సితారా సెంటర్లో 76 అడుగుల భారీ విగ్రహాన్ని పెట్టారు. మన ఖైరతాబాద్లో 70 అడుగుల విగ్రహాన్ని పెట్టారు. అయితే మిత్రులారా, వినాయకుని యొక్క విగ్రహాన్ని ఎంత పెద్దగా పెట్టడం అనేది కాదు, ఎంతో గొప్పగా వినాయక చవితిని నిర్వహించడం అనేది మనకు చాలా ముఖ్యం. అలాగే వినాయక మండపాలలో ఎట్లాంటి ఎట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలి అంటుంటే విషయాన్ని ఒకసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. అంతకంటే ముందు ఇంకొక విషయం చెప్పాలి. డీజే పాటల యొక్క డాన్స్ కార్యక్రమంలో ఒక రెండు వర్గాలకు గొడవ జరిగింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం దుర్గ్ జిల్లా నందిని పిఎస్ పరిధిలో రెండు వర్గాలకు దాడి జరిగితే ఒక వర్గంలో ఉంటుండే వాళ్ళను దాదాపు ముగ్గురిని ఒక వర్గం చంపేసింది. కాబట్టి ఈ అపశృతులన్నీ కూడా తగ్గించుకుని సాంస్కృతిక పరంగా, చరిత్ర పరంగా, జాతీయోద్యమ చరిత్ర పరంగా లేదా దేశభక్తి పరంగా, దైవభక్తి పరంగా మన యొక్క వినాయక మండపాల్లో ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని ఒకటి నేను కేవలం కొన్ని విషయాలు చెప్తాను. ఇట్లాంటి పద్ధతులు పాటిస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. అయితే ఈ సంవత్సరం వరదలు రావడం వలన, వర్షాలు పడడం వల్ల రెండు రాష్ట్రాల్లో కూడా దాదాపుగా విద్యుత్ సరిగ్గా ఉండకపోవడం వలన, నేను గమనించకపోవడం వలన డీజే పాటలు ఎక్కువగా వినలేదు. ఇది మంచి విషయమే. అయితే నేనేమంటున్నానంటే, ఇక వినాయక మండపంలో ఎట్లాంటి కార్యక్రమాలు ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అంటే, ఉదయం 5 గంటల నుంచి 6:30 వరకు అక్కడ గ్రామంలో ఉండేటువంటి యువత, వాళ్ళు ఆడపిల్లలైనప్పుడు కూడా లేదా పురుషులు, ఆడపిల్లలైనప్పుడు కూడా అబ్బాయిలైనప్పుడు కూడా వాళ్ళను ఉదయమే లేపేసి, ఆ ఉదయం లేపేసేసి సూర్య నమస్కారాలు, వ్యాయామం నేర్పిస్తే ఒక 11 రోజుల పాటు ఖచ్చితంగా దాదాపు అన్ని గ్రామాల్లో వినాయక యొక్క మండపాలు ఉంటాయి కాబట్టి 11 రోజులు అలవాటు చేస్తే వాళ్ళు ఇక జీవితంలో కొనసాగిస్తుంటారు అని. కాబట్టి అది ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా దారుఢ్యం, దేహదారుఢ్యం చాలా ముఖ్యం. కాబట్టి ఈనాటి కాలంలో హిందువులపైన దాడులు జరుగుతున్నాయి కాబట్టి అది చాలా ముఖ్యం అని చెప్పేసి నేను నా యొక్క అభిప్రాయం చెప్తున్నాను. అలాగే సాయంత్రం 5 నుంచి 5:30 మధ్యలో ధార్మిక ప్రసంగాలు చేయించాలి. అలాగే సాయంత్రం 5 నుంచి 5:30 మధ్యలో కోలాటం కానీ భరతనాట్యం కానీ లేదా ఏదో సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. అలాగే సాయంత్రం 5:30 నుంచి 6:30 మధ్యలో ధార్మిక ప్రసంగాలు చేయించాలి. అలాగే సాయంత్రం 6:30 నుంచి రాత్రి 7:30 వరకు హరికథ, గొల్ల సుద్దులు, అలాగే ఒగ్గు కథ, బుర్రకథ, చిందు భాగవతం, శారదాకారులు, సాధనాశురులు లేదా కాటిపాపలు ఇట్లాంటి వారిని రప్పించి అంతరించిపోతున్నటువంటి మన కళను మన కళకు అభివృద్ధి చేసుకోవడానికి ఒక మార్గంగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే వినాయక చతుర్థి యొక్క లేదా వినాయక చవితి యొక్క ప్రశస్తి గురించి ఎవరు ప్రవచనకర్తల ద్వారా ప్రచారం చేయించాలి. ఎప్పుడైనా ఒక ధర్మం నిలబడాలంటే, ఒక విషయం నిలబడాలంటే ఖచ్చితంగా దానికి ధర్మ ప్రచారం ఖచ్చితంగా అవసరం. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలి. అయితే అది అంత శక్తివంతంగా మేము చేయించలేం అని ఎవరైతే అనుకుంటారో నాలాంటి ధర్మ ప్రచారకులతో కానీ, ధర్మ రక్షకులతో కానీ, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ధర్మ రక్షకులతో కానీ ప్రసంగాలు చేయించాలి. అందులో వినాయక చవితి యొక్క ప్రశస్తి, అలాగే రామాయణము, మహాభారతము లేదా భాగవతము అటువంటి విషయాలపైన చర్చలు చేయించాలి. అలాగే జాతీయోద్యమ కాలంలో వినాయక చవితి యొక్క ప్రత్యేకత, వినాయక మండపాల యొక్క ప్రత్యేకత, ఆ కాలంలో వినాయక చవితి లేదా వినాయక మండపాలు ఏర్పాటు చేసి ఇంతమందిని చైతన్యం చేశారు. కాబట్టి అలాంటివి చైతన్యం చేసినప్పుడు ఇంత గొప్ప వినాయక చవితి యొక్క ప్రత్యేకత చెప్పేసి వాళ్ళకు జాతీయోద్యమం అటువంటి చరిత్రను చెప్పి వాళ్ళ దేశభక్తిని ఆ కాలంలో ఈ కాలం పిల్లల్లో దేశభక్తిని, దైవభక్తిని కలిగించాలి. అలాగే ఆడపిల్లలకు ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు చేయించాలి. కోలాటం కానీ, అలరాటం కానీ, అలాగే దాండియా కానీ ఇట్లాంటివి ప్రత్యేకమైనటువంటి నాట్యాలు చేయించి, అలాగే ధర్మం పట్ల అవగాహన, దైవం పట్ల భక్తి, అలాగే హిందువులపైన, హిందూ ఆడపిల్లలపైన ఎట్లాంటి లవ్ జిహాదులు జరుగుతున్నటువంటి విషయాలు చెప్పి వాళ్ళు కూడా స్పృహ కలిగించాలి. కాబట్టి ఇట్లాంటి విషయాలు చేస్తే దాదాపుగా ఖచ్చితంగా హిందువుల్లో అలాగే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరికి కూడా ధర్మం యొక్క చైతన్యం కలుగుతుంది. కాబట్టి అలాగే ఈ ఈ వినాయక చవితి యొక్క మండపాలలో, ఈ వినాయక మండపాలలో ఏదో ఒక రకంగా ధర్మరక్షకులుగా ఎంతో కొంతమందిని సృష్టించడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి సంవత్సరం వీటిని పాటిస్తే ఖచ్చితంగా మన ధర్మం ఎల్లప్పటికీ ఎల్లకాలం పాటు నిలబెడతాం. కాబట్టి ఇది పాటిస్తారని అనుకుంటూ ఈ వీడియోను షేర్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. మీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేదా మీ యొక్క ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఏ దాంట్లో అయినా పెట్టుకోండి. ఖచ్చితంగా నేను ఏమి, సారీ, ఈ వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ధన్యవాదాలు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.